మీ పేరండి?
మోహన సార్ నా పేరు.
మోహన. ఏ ఊరు నుంచి అండి?
చిత్తూరు.
ఎప్పటి నుంచి ఉంది మీకు మోకాళ్ళ నొప్పులు?
నాకు పది పది సంవత్సరాలుగా ఉంది సార్.
మీరు రెండు మోకాళ్ళకి నొప్పి అనేసి వచ్చారా, లే ఒక మోకాళ్ళకి నొప్పి అని వచ్చారా?
రెండు రెండు మోకాళ్ళు సార్.
ఏమి ట్రీట్మెంట్ సజెస్ట్ చేశారు డాక్టర్ గారు?
P R P therapy.
P R P injection ఇస్తా అని చెప్పారా? ఎన్నిసార్లు తీసుకున్నారు?
ఇప్పుడు మూడు సార్లు, థర్డ్ టైమ్స్.
ఓకే, ఒక ఇంజెక్షన్కి రెండో ఇంజెక్షన్కి ఎంత గ్యాప్ అండి?
నెల గ్యాప్ ఉంది.
మొదటిసారి మీకు ఉన్నంత నొప్పికి ఇప్పటికి
ఇప్పుడు లేదు సార్, ఇప్పుడు లేదు సార్ నొప్పి అంతా.
ఇప్పుడు నొప్పి అంత లేదు. ఎంత టైం నడవగలుగుతున్నారు మీరు?
నడుస్తాను సార్, హాఫ్ అన్ అవర్ కూడా నడుస్తాను సార్, నడిచేది అంతా.
ఇప్పుడు హాఫ్ అన్ అవర్ నడవగలరు. ఫస్ట్ వచ్చినప్పుడు అంత ఉన్నిందా?
లేదు లేదు సార్, నడిచేదానికి అవ్వలేదు సార్. స్టిక్ పెట్టుకుందే బాత్రూమ్కి అన్నిటికి పోతాను సార్, చాలా కష్టంగా ఉంది.
కానీ ఇప్పుడు మీరు ఓకే అండి, మంచిది.
ఇప్పుడు పర్వాలేదు.